హలో అండి, welcome to మా ఇంటి వంటశాల. ఈరోజు మన వీడియో వచ్చేసి సజ్జ బూరెలండి. ఈ సజ్జ బూరెలను ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. అలాగే వీటిని అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకొని తిన్నాము అంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి, మంచి బలం కూడా వస్తుంది. అలాగే వీటిని మంచిగా ప్రిపేర్ చేసి పెట్టామంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఈ సజ్జ బూరెలు కొంతమంది గట్టిగా చెక్కల్లాగా వస్తుంటాయి. అలా కాకుండా పొంగుతూ సాఫ్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేను ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని అందులో ఒక రెండు గ్లాసుల సజ్జ పిండిని తీసుకున్నానండి. ఇలా తీసుకున్నటువంటి ఈ సజ్జ పిండిలో కొద్దిగా సాల్టు అలాగే కొద్దిగా సోడా ఉప్పును కూడా వేసుకొని ఇవి రెండు పిండిలో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ సోడా ఉప్పు వేయడం వల్ల మనకి బూరెలు అనేవి పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఇందులో స్వీట్నెస్ కోసం ఒక బెల్లం గడ్డను తీసుకొని దాన్ని పొడిలాగా చేసుకుని అందులో కొద్దిగా వాటర్ పోసి ఈ విధంగా బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ వాటర్ని కొద్ది కొద్దిగా పిండిలో వేసుకుంటూ ఈ పిండిని మొత్తం చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ మొత్తం వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ మనం ఈ పిండిని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొబ్బరి అలాగే యాలకులు వేసి మిక్సీ పట్టుకున్నటువంటి ఈ కొబ్బరి పొడిని కూడా ఈ పిండిలో వేసుకొని ఇదంతా కలిసే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని ఒక అరగంట సేపు ఈ పిండిని మనం బాగా నాననివ్వాలండి. ఈ సజ్జ పిండిని మనం ఎంత మంచిగా నానబెట్టుకుంటే మనకి బూరెలు అనేవి అంత మంచిగా సాఫ్ట్గా అలాగే పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు మూత తీసుకొని ఈ పిండిలో ఇంకొంచెం బెల్లం వాటర్ని వేసి కలుపుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే మనకి బూరెలు అనేవి మంచిగా వస్తాయి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకుని దాన్ని తడి చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ వడలాగా తట్టుకొని ఈ హీట్ అయినటువంటి ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలండి. మనకి ఆయిల్ అనేది హీట్గా ఉంటేనే మనకి ఇక్కడ బూరెలు అనేవి పొంగుతూ వస్తాయి, లేదంటే గట్టిగా చెక్కల్లాగా వస్తాయండి. చూడండి, మనకి ఇక్కడ బూరెలు అనేవి ఎంత మంచిగా పొంగాయి, ఎంత మంచి కలర్లో ఉన్నాయో చూడండి. ఇట్లా రెడీ అయినటువంటి ఈ బూరెల్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలాగే మిగిలిన పిండినంతా ఈ విధంగా వడల్లాగా ప్రిపేర్ చేసుకొని హీట్ అయినటువంటి ఆయిల్లో వేసుకొని ఈ బూరెలన్నిటి మనం కాల్చుకోవాలండి. చూడండి, మనకి బూరెలు అనేవి రెడీ అయ్యాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఈ బూరె అనేది ఎంత మంచిగా పొంగిందో అలాగే ఎంత మంచిగా సాఫ్ట్గా తయారైందో. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టామంటే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.